నేర్చుకునే వాళ్ళు ఎవరు లేరు. తప్పు చేస్తేనే కంపల్సరీ నేర్చుకుంటాం. ఆ తప్పు నుంచి మనం ఎలా మాట్లాడుతున్నాం, అరే ఈ వీడియో ఇంత బాగా రాలేదు కదా అని చెప్పేసి నీకు ముందు చూసుకున్న వీడియో సెకండ్ వీడియోకి కంపల్సరీ చేంజెస్ వస్తాయి. సో ఎవరు అలా భయపడకండి, అందరం నేర్చుకుని వచ్చినాం, అందరం నేర్చుకుంటాం. అది కూడా యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు, మన సొంతంగా నేర్చుకుంటాం, కొంత అందులో చూసి కూడా మనం అందరం నేర్చుకునే వాళ్ళే. ఇప్పుడు అందరూ లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది వాళ్ళు ఎంత బాగా మాట్లాడిండ్రు, వాళ్ళ దగ్గర ఎంత క్లారిటీ వీడియో ఉంది, అది వాళ్ళ వాయిస్ ఎవరు ఎట్లుంది, వాళ్ళు ఎంత ఏమంటారు, వాళ్ళు ఎంత లైటింగ్ పెట్టుకున్నారు, ఎన్ని కెమెరాలు, ఎంత ఎన్ని మైకులు పెట్టుకుని మాట్లాడు, అది క్లియర్ కనపడుతుంది మనకి ఇప్పుడు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇనిషియల్ ఎవరు అంత ఎఫర్ట్ పెట్టరు, ఏముండదు కాబట్టి ఏం టెన్షన్ లేకుండా ఫస్ట్ అనేది ఫ్రీగా మూవ్ అయ్యి ఫ్రీగా స్టార్ట్ చేయండి, అంతా మంచిగా జరుగుతుంది.
సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు మనం ఏం మాట్లాడుకుందాం, రియాలిటీ. మనం యూట్యూబ్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటివరకు స్టార్ట్ చేయకుండా ఇప్పటి నుంచి కూడా మనం స్టార్ట్ చేద్దామా వద్దని ఆలోచించే వాళ్ళ గురించి, ప్లస్ ఇప్పటికే యూట్యూబర్స్ యూట్యూబ్లో చాలా ఛానల్స్ పోయినాయని చెప్పేసి రీసెంట్గా అప్డేట్స్ కూడా వస్తున్నాయి యూట్యూబ్లో. సో వాళ్ళు డిసప్పాయింట్మెంట్ అట్లాంటి వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఏంటంటే ఫస్ట్ మనం ఒక ఛానల్ ఓపెన్ చేసి మనం యూట్యూబ్లో ఏ స్టార్ట్ చేద్దాం జర్నీ అని డిసైడ్ అయినప్పుడు మనం ఫస్ట్ మన దగ్గర ఒక ఫోను, మంచి వీడియో వచ్చి మాకు ఫోన్ ఉంటే మంచి క్లారిటీగా మనకు సరిపోద్ది, అంతకుమించి అవసరం లేదు. ఓ లైటింగ్ ఉండాలా, లేదంటే మైకు, ఇవన్నీ ఫస్ట్ స్టార్టింగ్ అవసరం లేదు. ఫస్ట్ నువ్వు ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నావు కదా, ఏదో ఒక వీడియో నీకు నచ్చింది నువ్వు చెప్పు. నువ్వు ఫస్ట్ నీ కెమెరా ముందు మాట్లాడే భయం నువ్వు కోల్పోయి వెళ్ళిపోయింది అనుకో, నువ్వు ఆటోమేటిక్గా నీ నీకు ధైర్యం, నీ లోపల నీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో ఫస్ట్ ఏంటంటే మనకు కంటెంట్ ఫస్ట్ డిసైడ్ అవ్వండి. మీరు బ్లాగ్స్ చేస్తారా లేదంటే మోటివేషనల్ వీడియోస్ చేస్తారా, మీ ఛానల్ దేని మీద మీరు రన్ చేయాలనుకుంటున్నారు అనేది ఫస్ట్ మోటివ్. సో అదే డిసైడ్ అయిన తర్వాత ఒక మంచి యూనిక్ నేమ్ ఇచ్చుకోండి ఛానల్కి, మీకి ఏ రకంగా అనిపిస్తే ఆ రకంగా. సో మీకు నచ్చినట్లు క్రియేట్ అయిన తర్వాత అప్పుడు ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ చేయండి. మీరు ఫస్ట్ ఓపెన్గా మాట్లాడడం, ఫ్రీగా భయం లేకుండా మాట్లాడే అలవాటు చేసుకోండి ఫస్ట్. అప్పుడు మీరు కంటెంట్ అనేది ఫ్రీగా చేయగలుగుతారు, ఫ్రీగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. సో మనం మాట్లాడేది ఏదంటే అవతల వాళ్ళకి క్లారిటీ కనపడాలి. సో మనం మాట్లాడేది వాళ్ళు విని వాళ్ళకి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఖచ్చితంగా. సో ఫస్ట్ వీడియో యూట్యూబ్లో పెట్టిన తర్వాత ఫస్ట్ మనం అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఉన్న గ్రూప్స్లో ప్లస్ వీడియో లింక్ని అందరూ అందరికీ పంపిస్తుంటారు, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, వీళ్ళందరికీ. సో అలాంటిది మాత్రం చేయొద్దు. ఎందుకంటే యూట్యూబ్లో సిటిఆర్ అనేది ఉంటుంది. మనం వీడియో లింక్ పంపించిన తర్వాత వాళ్ళకి ఆ వీడియో నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే మనం పంపించేది ఎవరికి, మనకు టచ్లో ఉన్న వాళ్ళకి, మన సర్కిల్ వాళ్ళకి కాబట్టి. సో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందని వాళ్ళ మనకు ఆల్రెడీ తెలుసు. సో అందరూ చూస్తారని కూడా చెప్పలేం మనం. పది వంద మందికి పంపిస్తే అందులో ఐదారు మంది చూస్తారు, మిగతా వాళ్ళందరూ ఓపెన్ చేసి క్లోజ్ చేసిరు అనుకో, నీ వీడియో అనేది యూట్యూబ్ ఎక్కువ సజెషన్ చేయడానికి రీజన్ ఉండదు. సో కాబట్టి మనం ఏంటంటే ఫస్ట్ వీడియో లింక్స్ షేర్ చేయడం కానీ, అడిగి అడిగి సబ్స్క్రైబ్ చేయించుకోవడం కానీ ఈ మాత్రం బంద్ చేయండి. ఎందుకంటే మన వీడియో నచ్చిందంటే, ఇప్పుడు నా వీడియో మీరు చూస్తే మీకు నచ్చితే కంపల్సరీ మీరు సపోర్ట్ చేస్తారు. అంతేగాని వెళ్ళి బతిమలాడే పని మాత్రం పెట్టుకోకండి. మీ వంతు ఏంది, మీ పని ఏంది, యూట్యూబ్లో వీడియోలు చేయడం. మీకు నచ్చిన కంటెంట్ చూజ్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఎఫర్ట్ పెట్టి మీరు ఛానల్ స్టార్ట్ చేసి రన్ చేసిరు అనుకోండి, ఆటోమేటిక్గా మనకు నచ్చిన వాళ్ళు, మన అనుకో మనకు లైక్ చేసే వాళ్ళు కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో వాళ్ళకి మనం ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తున్న వాళ్ళకి మనం తగ్గినట్టు కంటెంట్ ఇస్తుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లింక్స్ అవన్నీ మాత్రం షేర్ చేయదు. సెకండ్, అందరూ ఆలోచిస్తారు నా దగ్గర మైక్ లేదు, మంచి డిఎల్ఎస్ఆర్ కెమెరా ఉండాలి, లేదంటే లైటింగ్ జబర్దస్త్ ఉండాలి అని అనుకుంటారు. కానీ అవన్నీ స్టార్టింగ్ స్టేజ్లో అవసరం లేదు. ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయాలనుకుంటున్నావు, మంచి వీడియోస్ నీకు నా నచ్చినట్టు ఫస్ట్ ఫ్లో, నీ ఫ్లో అనేది క్లియర్గా ఉండాలి. ఫస్ట్ మనం మాట్లాడ భయం లేకుండా మాట్లాడగలిగితేనే నువ్వు ఆటోమేటిక్గా రోజు రోజుకి వీడియో వీడియోకి ఖచ్చితంగా చేంజెస్ నీకు కనపడతాయి, చూసే వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సో సెకండ్ థింగ్ అది మన దగ్గర ఉన్నదాంతోనే బెస్ట్గా ఎలా షూట్ చేసుకోవాలి ఏంది అనేది దాన్ని అలవాటు చేసుకోవాలి. నువ్వు ఫస్ట్ ఒకవేళ బయట వ్లాగ్స్ చేసేవాళ్ళు ఇప్పుడు పక్కన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. సో అవన్నీ వాళ్ళ చూస్తున్నారు కదా అని చెప్పేసి మనం మాట్లాడకుండా ఉన్నాం అనుకో, ఫస్ట్ ఒక దానికి ఏంటంటే ఫస్ట్ ఏదన్నా మీరు చూస్తే చూసిన దాన్ని మీరు ఏదైనా షూట్ చేయాలనుకో ఫస్ట్ వీడియో తీసుకోండి. తీసుకొని మంచిగా ఇంటికి వచ్చిన తర్వాత ఆ వీడియోకి ఎడిటింగ్ చేసుకొని మంచి వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. ఆ వీడియోకి తగ్గట్టు మీ వాయిస్ అటాచ్ చేసి వీడియో రెడీ అయిపోయింది అనుకోండి. సో అలా కూడా నచ్చితే మీకు ఫాలోవర్స్ అనేది పెరుగుతారు. సో మీరు అలా చేసుకుంటూ చేసుకుంటూ ఒక నాలుగైదు వీడియోల తర్వాత మీరు ఆటోమేటిక్గా మీరు భయం అనేది పోతుంది. కాబట్టి మీరు డైరెక్ట్ కూడా ఒక రెండు వీడియోలు వ్లాగింగ్ చేసిరంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. సో అది ఫస్ట్ థర్డ్ పాయింట్. సో ఏదైనా మనం క్లారిటీగా వాయిస్ ఎవరైనా నీట్గా ఉండాలా, ప్లస్ భయాన్ని మాత్రం పక్కన పెట్టారు. ఫస్ట్ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఆ దరిద్రాన్ని తీసేయండి. వాళ్ళు అనుకునే వాళ్ళు అనుకునే ఉంటారు, చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. మనం ఏం చేయాలనుకునేది ముఖ్యం, మనకు నచ్చినట్టు మనం చేయాలంతే. వాళ్ళు అనుకునే వాళ్ళు అట్లా అనుకుంటూనే ఉంటారు, వాళ్ళు ప్రతిరోజు చేసే పని అదే. సో అది ఫోర్త్ పాయింట్ ఏంటంటే మనం కన్సిస్టెన్సీ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఛానల్లో. మనం ఒక్కసారి డిసైడ్ అయినామంటే యూట్యూబ్లో రావడానికి, నేను ఈరోజు పెట్టిన వీడియోస్ అలా ఇంకా ఎవరు చూస్తలేరులే అని వదిలేసి ఒక రెండు నాలుగు నెలలు ఐదు నెలలు వదిలేసినాం అనుకోండి, మన ఛానల్ మళ్ళీ డౌన్ అయిపోతుంది. మళ్ళీ ఇంకా ముందుకెళ్ళే ఛాన్సెస్ అనేది అసలు చాలా తక్కువ అయిపోతాయి. సో మనం డిసైడ్ అయినామంటే ఇందులోకి రావడానికి ముందు కన్సిస్టెన్సీగా వీడియోలు పెట్టడం నేర్చుకోవాలి. At least weekly three three four videos అయినా కంపల్సరీ అప్లోడ్ చేసుకుంటేనే మన ఛానల్ అనేది సజెషన్లోకి వెళ్ళిపోతుంది. నీట్గా అందరికీ సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్. మన వీడియోస్ కూడా అందరూ చూసే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. సో అట్లా కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేస్తే బాగుంటుంది. సో ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటారో ఫస్ట్ స్టార్ట్ చేయండి. కేటగిరీ ఏదో డిసైడ్ అయిపోయి స్టార్ట్ చేసి ఆ తప్పు లేకుండా నేర్చుకునే వాళ్ళు ఎవరు లేరు. తప్పు చేస్తేనే కంపల్సరీ నేర్చుకుంటాం. ఆ తప్పు నుంచి మనం ఎలా మాట్లాడుతున్నాం, అరే ఈ వీడియో ఎంత బాగా రాలేదు కదా అని చెప్పేసి నీకు ముందు చూసుకున్న వీడియో సెకండ్ వీడియోకి కంపల్సరీ చేంజెస్ వస్తాయి. సో ఎవరు అలా భయపడకండి, అందరం నేర్చుకోనికినే వచ్చినాం, అందరం నేర్చుకుంటాం. అది కూడా యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు, మన సొంతంగా నేర్చుకుంటాం, కొంత అందులో చూసి కూడా మనం అందరం నేర్చుకునే వాళ్ళే. ఇప్పుడు అందరూ లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది వాళ్ళు ఎంత బాగా మాట్లాడిండ్రు, వాళ్ళ దగ్గర ఎంత క్లారిటీ వీడియో ఉంది, అది వాళ్ళ వాయిస్ ఓవర్ ఎట్లుంది, వాళ్ళు ఎంత ఏమంటారు, వాళ్ళు ఎంత లైటింగ్ పెట్టుకున్నారు, ఎన్ని కెమెరాలు, ఎంత ఎన్ని మైకులు పెట్టుకుని మాట్లాడు, అది క్లియర్ కనపడుతుంది మనకు అప్పుడు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇనీషియల్గా ఎవరు అంత ఎఫర్ట్ పెట్టరు, ఏముండదు. కాబట్టి ఏం టెన్షన్ లేకుండా ఫస్ట్ అనేది ఫ్రీగా మూవ్ అయ్యి ఫ్రీగా స్టార్ట్ చేయండి, అంతా మంచి జరుగుతుంది. సో అందరికీ all the best, thanks for watching.